తప్పు సార్. అడుగుతున్నా అలా అనకూడదు. అవసరమైతే ఉద్యోగం ఇప్పించండి, కడుపు నిండేటట్టు ఒక ముద్ద పెట్టండి, పెట్టే దారి చూపించండి. కానీ పొట్టల మీద కొట్టమాకండి సార్, మీకు పుణ్యం ఉంటుంది. ఎందుకంటే ఆ సిచ్యువేషన్లో నేను ఉన్నాను, నేను అనుభవిస్తున్నాను, ఉద్యోగం పోయి నేను అనుభవిస్తున్నా. నేను ఒక్కదాన్ని అనుభవించకుండా నా కుటుంబం అంతా ఆర్థిక ఇబ్బందిలో ఉంది, ఆర్థిక ఇబ్బందిలో ఉంది నా కుటుంబం అంతా. నా ఒక్కదాని ఉద్యోగం పోతే ఎంతమంది ఆర్థిక ఇబ్బందులు ఉన్నామో మీకు తెలియదు సార్. ఎందుకంటే మా యొక్క చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళు కొంతమంది మగవాళ్ళు బాధ్యతలు లేకుండా ఉన్నారు, ఆడవాళ్ళు బరువులు బాధ్యతలు వేసుకొని బతుకుతున్నాం సార్. మేము చిన్న ఉద్యోగస్తులం. ఆ ఉద్యోగం కోసం, పిల్లల్ని బతికించుకోని కోసం, పిల్లలకి కడుపుకు నిండా నాలుగు ముద్దలు పెట్టడానికి కోసం ఎంత మేము కడుపులో కాళ్ళు పెట్టుకొని ఉద్యోగాలు చేసుకుంటున్నాం సార్. ఆ ఉద్యోగాలు పోతాయి సార్ మీరు పెట్టే గొడవకి, మీరు పెట్టే మాటలకి. ఇప్పుడు ఆ పెద్ద మేడానికి మీరు చెప్పారు కదా, ఆ పెద్ద మేడం సీరియస్గా తీసుకుంటే ఆ సిస్టర్కి ఇంకోసారి ఉద్యోగం వచ్చిద్దా? పోనీ ఇక్కడ ఉంటే ఏమన్నా ఇలువ ఉంటుందా సార్? ఆమె ఇక్కడే ఉండాలా, ఆమె ఉద్యోగం పోకుండా ఇంకోసారికి పోకుండా ఇక్కడే ఉద్యోగం చేయాలా? ఎందుకంటే ఆమె ఇంక ఏదో అయిపోయింది, ఒకసారికి క్షమించి ఆమె ఉద్యోగం మాత్రం తీపిచ్చమాకండి సార్ ప్లీజ్. దయచేసి రెండు చేతులు పెట్టుకొని మిమ్మల్ని వేడుకుంటున్నా, దండం పెట్టి. ఉద్యోగం మీద ఆమె పొట్ట మీద మాత్రం కొట్టమాకండి.